ఆనంద సద్గురు అవధూత వెంకయ్య సాయి మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవదత్త. సద్గురు అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో ప్రతి మంగళవారం మనం శ్రీ సిద్ధారూఢ స్వామి గురించి వివరించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. సిద్ధారూఢ స్వామి బాల్య చేస్తే బాల్య యొక్క మహిమలని చెప్పాలి మనం ఇక్కడ. అంతా విన్నాడు ఒక ఒకడు, ఒక ధనికుడు, ధనిక పదవాడు, ఒక ధనికుడు, బాబు నువ్వు ఎవరి పిల్లవాడు నువ్వు అంటే ఇంత చిన్న పిల్లవాడు నువ్వు చెప్తున్నావే, నువ్వు ఎవరి పిల్లవాడు అన్నాడు. నువ్వు ఎవరి పిల్లవాడు అంటే ఏం చెప్పాలి మనం? నువ్వు ఎవరి పిల్లవాడు అంటే ఇప్పుడు నేను ఎవరి పిల్లవాడు ఏం చెప్పాలా? మా నాయన పేరు చెప్పాలి, మా తాత పేరు, మా ముత్తాత పేరు చెప్పాలి, అంతే అదే చెప్తాం మనం. ఆయన అన్నాడు, నువ్వు ఎవరి పిల్లవాడు అంటే ఒకే మాట అన్నాడు, నేను నా కొడుకునే. నేను నా కొడుకునే అంటే ఏ ఏమర్థం? నువ్వు ఎవరు కొడుకు అంటే నా కొడుకు అంటే ఏది? నా కొడుకు అంటే ఎట్లది, ఏమర్థం దానికి? ఇంకా సిద్ధార్థ స్వామి ఆధ్యా మన లౌకికంలోని ఆధ్యాత్మికం తెలుస్తున్నానండి. ఇప్పుడు నేను నా కొడుకునే అంటే ఎట్లా అర్థమవుతుంది అని నాకు అర్థం కాలేదు అన్నాడు. సరే నీ కొడుకు ఎట్లా అవుతాడు నా అని అడిగాడు. సరే అందులో మర్మాన్ని నేను చెప్తా, నీకు తెలియదు కదా, ఆ మర్మాన్ని చెప్తా విను. ఈ ప్రపంచమనే యాత్రలో బాగా, ఈ ప్రపంచమనే యాత్రలో గగనాక్షేత్రాల్లో తిరుగాడుతూ సత్ప్రాతమైన నరదేహం అనే ఈ క్షేత్రానికి వచ్చే యాత్రికుడు నేను. ఈ ప్రపంచమనే గగన క్షేత్రంలో తిరుగాడుతున్న యాత్రికుడు నేను. యాత్రికుడికి ఒక ఇల్లు అంటూ ఉంటుందా? యాత్రికుడికి ఇల్లు ఉంటుంది, ఎక్కడుంటే అక్కడ ఇల్లే. యాత్రికుడు నేను. ఈ భూమి మీద ఎవరి కొడుకు నేను చెప్పేది? ఎవరి కొడుకు చెప్పేది నేను? అమ్మ పేరు చెప్పేదా, నాన్న పేరు చెప్పేదా, ఇంకెవరి పేరు చెప్పేదా? ఇప్పుడు యాత్రికుడికి ఒక ఊరి పేరు ఏముంటుందండి? ఇప్పుడు అదే ఏ ఊరు అంటే ఏ ఊరు అని చెప్తున్నాడు వాడు? అన్ని ఊర్లు ఆయనవే. కాబట్టి నేను ఎవరు కొడుకు నేను చెప్పేది అని మొట్టమొదటి ప్రశ్న వేశాడు అని సమాధానం చెప్పాడు. సరే, ఈ బిడ్డను నేను కన్నానంటుంది మా అమ్మ. ఇది కొంచెం బాగా మనం దీన్ని పద అర్థమే తెలుసుకోవాలండి, జుగుప్స అనేది తెలుసుకోకూడదు. అమ్మ ఏం చెప్తుంది? నా కొడుకు వీడు అంటుంది అమ్మ. నా వీరి నుండి పుట్టాడు కనుక వీడు నా కొడుకు అంటాడు మా నాన్న.
తల్లిదేమున్నది, నా వీరి నుంచి పుట్టాడు కాబట్టి వీడు నా కొడుకు అంటున్నాడు నాన్న. అవునయ్యా, నీకు వీర్యం రావడానికి కారణం ఏంది? భోజనం. ఆహారం లేకపోతే ఎలా ఉంటుంది? అంతే కదా, మన తినే ఆహారం దగ్గర కదా. కాబట్టి నన్ను సేవించావు కాబట్టి నీ యందు నేను ఆ రూపంలో వచ్చా కాబట్టి అన్నపూర్ణాదేవి నా కొడుకు అంటున్నాను. లింక్ చూడండి ఎలా ఉందో. అన్నం లేకపోతే నీకు ఎలా తయారు, రక్తం తయారవుతుందా? ఏం తయారు కాదు. కాబట్టి నా కొడుకు వాడు అంటుంది అన్నపూర్ణాదేవి. నా యందు పుట్టాడు, పెరిగాడు, నువ్వు ఆహారంగా అగుడు చేత అతడు నా కొడుకు అంటుంది భూమాత. ఆహారం అటు వచ్చింది, భూమిలో నుంచి రావాలా? భూమిలో నుంచి ఆహారం నువ్వు పెట్టావు, నువ్వు పెట్టావు వాడు రక్తం వచ్చింది, వాడు తల్లి అతనిలో ప్రవేశపెట్టాడు. కాబట్టి ఈ భూదేవ నా కొడుకు వీడంటది. తర్వాత నా ఉష్ణం వల్ల పుట్టాడు కాబట్టి అగ్నిదేవుడు నా కొడుకు అంటున్నాడు. అంటే నా ఉష్ణం వల్ల పుట్టాడు వీడు కాబట్టి వీడు నా కొడుకు అంటున్నాడు. ఇంకొకడు అంటున్నాడు, వర్ష రూపంలో వస్తే కదా ఈ మొలకలు వచ్చింది, లేదా భూమిలో ఎట్లా వస్తాయి? భూమిలో వర్షంలో పడిపోతే భూమిలో భూమిలో ఉంటుంది కదా, కాబట్టి నీరు నా కొడుకు అంటున్నాడు. నీకు అర్థమవుతుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటే. భూమాత నా కొడుకు అన్నది, నా ఆహారం తిన్నావు, నీళ్ళు ఆహారం అటు వస్తుంది, నీళ్ళు నీళ్ళు పడ వర్షం కాకపోతే నీళ్ళు ఆహారం అటు వస్తుంది కాబట్టి వాడు నా కొడుకు అన్నాడు వర్ష వర్షదేవు వానదేవుడు. ఉష్ణం వల్ల కదా పుట్టాడు, లేకపోతే ఘర్షణ లేకపోతే ఎలా పుడతాడు కూడా, కాబట్టి అగ్ని వల్ల పుట్టాడు, అగ్నిదేవుడు నా కొడుకు అంటున్నాడు వాడు అంటూ ఉంది. అని తర్వాత నా శరీరం జన్మించే చేత నా కొడుకు అంటుంది ఆకాశం. అంటే శూన్యం ఉండాలి కదా, ఖాళీ ఉంటే కదా ఏదైనా లోపలికి పోతుంది, లేకపోతే పోదు కదా. కాబట్టి ఆకాశం నా కొడుకు అంటుంది. నా యందు పుట్టి ఈ గగనాలు సంతరించడం చేత నువ్వు నా కొడుకు అంటుంది స్వర్గం. నువ్వు యాడ తిరిగావు, ఏ రూపాలైనా పై తిరిగి, కాబట్టి ఆ స్వర్గదేవత నా కొడుకు అంటుంది. ఇతడు ఇంతకుముందు ఎందరి గర్భాలను జన్మించాడో కాబట్టి ఆ కాలం చేత అసలు నా కొడుకు ఉంటుంది కాలం. ఇప్పుడు వీడనేవాడు ఎక్కడెక్కడ పుట్టాడా? ఈ కాలంలో పుట్టాడు, ఆ కాలంలో పుట్టాడు, కాలంలోనే పుట్టాల. ఇప్పుడు ఎవడు పుట్టినా ఎవడు చనిపోయినా ఏడు రోజులు చనిపోతాడు. ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని, ఇంక వేరేది ఉందా? ఎవరు పుట్టినా ఈ ఏడు రోజులే, ఎవరు చనిపోయినా ఈ ఏడు రోజులు, అదే కాలం అంటే. కాబట్టి ఈ కాలంలో పుట్టాడు కాబట్టి వీడు నా కొడుకు అంటుంది కాలం.
శరీరము కర్మ జన్యమని శృతులు చెబుతూ, శృతులు వేదాలు చెబుతూ ఉంటే మీ అందరూ ఈ విధంగా అనడం న్యాయమేనా? కాబట్టి వారి వారి కర్మ ఫలసారించి వారి వారికి ఆయా శరీరాలు లభిస్తాయి కనుక ఇతడు నా కొడుకు అంటుంది కర్మదేవత. శరీరము కర్మ జన్మని వేదాలు చెప్తున్నాయి. ఈ శరీరం అంతా మన కర్మను అనుసరించి ఈ శరీరం నాకు వచ్చింది, ఈ శరీరం మీకు వచ్చింది. పిల్లి శరీరము, కుక్క శరీరము, చెట్టు శరీరము, దోమ శరీరము వాటి వాటి కర్మల వల్లే వచ్చింది, అంతే కదా. ఇప్పుడు ఎట్లా అంటే ఎవడైనా కొంచెం కష్టాల్లో ఉంటే మన కర్మ అంటున్నాం మనం. బాగా సుఖంగా ద దర్జాగా ఉంటే పెట్టి పుట్టాడు అంటున్నాం, అంటే కర్మే కదా. ముందు పెట్టి పెట్టి దాచిపెట్టాడు కాబట్టి ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ముందు దాచిపెట్టలేదు కాబట్టి ఇప్పుడు కష్టపడిపిస్తున్నాడు, అంటే కర్మ పనిచేసింది లేదా అది. కాబట్టి వేదాలు చెప్పింది కదా. కాబట్టి ఆ కర్మ అనుసరించి ఈ సిద్ధుడు ఈ రూపంలో పుట్టాడు కాబట్టి వీడు నా కొడుకు అంటుంది కాలం. అంతయిన తర్వాత నేను మొదట వీరందరి యందు కొంతకాలం నివసించడం చేత వీరందరూ ఆ అభిమానంతో నా కొడుకు నా కొడుకు అని వాదించడం సరైందేనా అన్నాడు సిద్ధుడు. నేను కొంతకాలం తల్లి గర్భం, దాని కారకుడు తండ్రి, దాని కారకుడు భూ ఆహారం, దాని కారకుడు భూమి, దాని కారకుడు వర్షం, దాని కారకుడు అగ్ని, దాని కారకుడు కాలము, దాని కారకుడు కర్మదేవత. అక్కడక్కడ ఉండేటప్పటికి మీరు నా కొడుకు అంటున్నారని వీళ్ళందరూ. సూళ్ళూరుపేట ఉద్యోగం చేస్తాడు, నెల్లూరులో ఉద్యోగం చేస్తాడు, చెన్నైలో ఉద్యోగం చేస్తాడు. వీడు మావాడు మావాడు అంటారా? వాడు పుట్టిన ఊరికి పోతాడా? సూళ్ళూరుపేట నెల్లూరులో చెన్నైలో ఉంటాడా? అర్థం అనుకుంటున్నాను. అంటే ఎంత భావం ఇవ్వబడి చూడండి. కాసేపు ఉండేటప్పటికి నా వాడేస్తున్నారు వీళ్ళ అంటూ ఆలోచించి చూస్తే నా కర్మ నుంచే నేను పుట్టా కాబట్టి కొడుకు నా కొడుకే కదా. నా కర్మ నుంచి ఈ దేహం నాకు వచ్చింది, దానికి మూలం నేనే కదా, అందుకని నేను నా కొడుకునే. చూడు ఎంతటి బాగుంది. కానీ ఆలోచిస్తే బంధాలు ఉంటాయా, దుఃఖాలు ఉంటాయా? అటు ఆలోచింపు చేస్తున్నాడు సిద్ధుడు మనకి. ఇది నాది అంటామా, ఇది నీది అంటామా, నేను నీ వాడిని అంటామా, నువ్వు వాడి వాడి అంటామా? ఏదైనా కర్మఫలాంతే జరుగుతుంది. ఇందులో ఎవరి ప్రమేయము లేదు. కష్టమైన సుఖమైన ఆనందమైన సంతోషమైనా కూడా మన కర్మల వల్లే జరుగుతుంది. ఇందులో నేను ఎవరిని బాధ్యుని చేయకూడదు అనే భావం స్థిరపడమే బ్రహ్మానందం.
ఈ భావం ఉండిందనుకోండి, ఎవరిని నిందిస్తావు? దేవుణ్ణి నిందిస్తావా? మనుషులు నిందిస్తావా? మనే అంటా నా కర్మ అంటాం కదండి. పదాలు నోటితో అంటున్నావు నా కర్మ, దాని కింద మనం బాధపడేదని. నేను డిపాజిట్ లక్ష రూపాయలు చేశా, రెండు లక్షలు ఏమంటే ఆడిస్తాడు వాడు. యో నువ్వు లక్ష చేసినావు అంటాడు. అంతే, అంతవరకు నీకు అర్హత, అంతకు పైన ఒక్క పైసా కూడా నువ్వు తీసుకోవడానికి లేదు. అలాగే మన కర్మ మనం అనిపిస్తాం అంతే, దీనికి ఎక్కువ లేదు తక్కువ లేదు. కాబట్టి మన కర్మకు మనమే బాధ్యుడిని. కాబట్టి ఈ దేహం రావడానికి కారణం ఎవరు? నేనే. ఏమిటి నాకు ఇంత కష్టంలో నన్ను పుట్టింపు చేశాడు, ఆయన బ్రహ్మాండంగా కుర్చీ మీద కూర్చున్నాడు, నేను కింద కూర్చొని అంటే కింద కూర్చోవడం నీ కర్మ, కుర్చీలో కూర్చోవడం ఆయన కర్మ. వాస్తవం అయితే అదే. అటు ఆలోచించామనుకోండి ఏ బాధ లేదు. అంటే ఎంతటి భావం ఇందులో ఇమడబడదు చూడండి. ఇంకా పోయే వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్ది భలే లోతుగా ఉంటుందండి. ఆధ్యాత్మిక తత్వాలన్నీ కూడా చిన్న చిన్న వాక్యాలు చెప్తున్నాడు ఇక్కడ. అప్పుడు ఇవంతా అయిన తర్వాత ఈ కలియుగంలో మన దుఃఖాల్లో పరితపిస్తున్న, దుఃఖ అగ్నిలో పరితపిస్తున్న మనల్ని కాపాడడానికి ఆ పరమశివుడే ఈ నరరూపంలో అవతరించాడు. నిజంగా చూడండి, ఈ సంసారం అనే దుఃఖాగ్ని మగ్నిపోతున్నాం. ఇది కానీ అర్థం చేసుకున్నాం అనుకోండి, ఆ అగ్ని చల్లదనం వస్తుంది, ఆ దుఃఖాగ్ని శాంతింపబడుతుంది. ప్రహ్లాదుడు నిప్పులా పడ్డాడు, ఏమైనా చేసిందా? ఏం చేయలే. సముద్రం దోయేశారు, ప్రహ్లాదుడు ఇబ్బంది పడ్డాడా? లేదు, అసలు భావం అంతే ఉంది. ఆ సముద్రమే భగవంతుడు, ఆ అగ్నే భగవంతుడు. నేను నా ప్రమేయం ఉంటే లేదు, నన్ను కాపాడేవాడు హరి, తీసుకుపోయేవాడు హరి అనే భావన చూడబెట్టినప్పుడు ఇంక దుఃఖం ఎక్కడ ఉంటుందండి? అంటే ఇక్కడ దుఃఖ నివృత్తి కోసంగా ఈ వాక్యం. ఇంతకుముందు సంసారముల భయ భయాన్ని పారదోలడం, ఎంతటి వివరణ ఉంటుందండి ఇది. కానీ మనం ఆలోచించుకుంటే దాని చిన్న ఉదాహరణ, గుంటూరులో జరిగిన సంఘటన. ఒక అతడు, ఒక ఫ్యామిలీ, ఏదో కొడుకు అల్లుడు, రాత్రి పది అయింది. రాత్రి పది అయిన తర్వాత ఏదో జెరాక్స్ కాపీ తీసుకొస్తామని చెప్పేసి జెరాక్స్ కాపీ బండి ఎత్తుకొని పోయినాడు. ఉదయం పోవచ్చు కదా అన్నాడు. ఉదయాన్ని పోతున్న బద్దకం, ఉదయం షాపులు తెరవరు, పది గంటల దాకా అవుతుంది, జెరాక్స్ తెచ్చి పెట్టుకుని ఇస్తే ఉదయం పనికి వస్తాను అన్నాడు. పది గంటలకు వెళ్ళాడు. పదకొండు అయింది, పన్నెండు అయింది, పదకొండు రమ్మంటే ఇక్కడ రాలే. ఏంట్రా రాలేదు అనుకుంటా అంటే తర్వాత చేసి ఇటు సైడ్ పోతా అంటే మోటార్ సైకిల్ పోతా అంటే లారీ వచ్చి గుద్దేసింది. ఆడి స్పాట్ డైడ్. అతన్ని విచారించడం ఒకడు పోయినాడు. అతను అంటాడు, భగవంతుడు నాకు బొమ్మ ఇచ్చాడు, ఆడుకోమని ఇచ్చాడు, నేను ఆడుకున్నాను. నా బొమ్మ నాకు ఇచ్చేయమని ఇచ్చేసినాడు, తీసుకుని పోయినాడు. ఇప్పుడు నేను ఎందుకు బాధపడాలి? ఇది హాస్యంగానే ఉండొచ్చు, కాదు, బాగా లోతుగా పరిశీలించాలండి. భగవంతుడు ఆడుకోవడానికి నాకు బొమ్మ ఇచ్చాడు, ఆ బొమ్మతో బాగా ఆడుకున్నా, ఆనందం అనుభవించా. తిరిగి ఆ బొమ్మ ఆయన తీసుకున్నాడు, ఆయన బొమ్మ ఆయన తీసుకుని నేను ఎందుకు బాధపడాలి? ఇంతసేపు నన్ను ఆడుకోవడానికి అవకాశం ఇచ్చాడు కదా, అందుకని thanks చెప్పాలి అన్నాడండి. మీరు ఎంత లోతుగా అర్థం ఆలోచించాను. ఇప్పుడు చెప్పుకున్నామే, అది నేను అర్థం ఉంటుంది. ఈ భావన ఉన్నప్పుడు ఇంక దుఃఖానికి తావెక్కడిది? అంటే ఇక్కడ మన ఆలోచన ఏంటంటే వాస్తవాన్ని గ్రహించండి. దుఃఖంలో మగ్గి నువ్వు ఏమి సాధించలేవు. ఇది రామాయణంలో వస్తుందండి. రామాయణంలో సీతాపహరణం జరిగింది కదా, ఆంజనేయుడు వెళ్తాడు. సీతను కనుక్కున్న తర్వాత తన భర్త దగ్గర నుంచి ఒక దూత వచ్చాడంటే ఎంత యాంగ్జైటీ ఉంటుంది. ఏమడుగుంటారు మామూలుగా? ఏమడుగుతారు మామూలుగా? రాముడు బాగున్నాడా, నన్ను ఎప్పుడు తీసుకుపోతాడు అనే కదా అంటాం మనం. ఆ మాట అనలే. దాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ అతడు చేసిన కార్యక్రమాలు ఆపేశాడా? కార్యక్రమం ఉంటుంది కదా, అంటే సంధ్యావందనం ఇవంతా ఉంటాయి కదా, పూజలు ఉంటాయి కదా, ఆ విషయం నా కోసం ఏడస్తా కూర్చున్నాడా అని అడిగింది సీతమ్మ. అంటే ఇక్కడ ఇదేంటి, ప్రతి ఒక్క మనిషి జన్మకి భగవంతుడు ఒక కార్యానికై పంపిస్తాడు ప్రతి ఒక్కరినండి. ఆ కార్యం నెరవేర్చడమే, తెలుసుకు నెరవేర్చడమే మన ధర్మం. అంతేగాని గతాన్ని తలుచుకుంటూ భవిష్యత్తు చూసి తలుచుకుంటూ భవిష్యత్తు చూసి భయపడడం, గతాన్ని చూసి దుఃఖించడం కాదు. నువ్వు వర్తమానంలో నీకు అర్థం ఏమిటి, దాని మీద దృష్టి పెట్టు అని సీతమ్మ అడిగిందంటే రాముడిని, హనుమంతుడిని, దాని అర్థం ఏంటి? కాబట్టి మన కర్తవ్యం ఏదో మనం గుర్తించండి. ఒక్కొక్కడికి భగవంతుడు ఒక్కొక్క పనికి అప్పగించుంటాడు అంతే. దాన్ని గుర్తుపెట్టుకొని ఆ పని మీద దృష్టి పెట్టు, మిగతా అంతా పక్కన పెట్టు అని చెప్పడం సీతమ్మ ఉద్దేశం అండి. అది రామాయణంలో చెప్పినా, ఆ గుంటూరులో ఆయన చెప్పినా, సిద్ధారూఢ స్వామి చెప్పినా, ప్రతి ఒక్కటిలో కూడా అంతరార్థాన్ని మనం గుర్తించగలిగితే ప్రతి ఒక్క దానికి ఎవడి కర్మకు వాడు మాత్రమే బాధ్యుడు. ఇంకా వేరెవరిని నిందించడానికి అవకాశమే లేదు. ఎప్పుడైతే నిందించమో ద్వేషం లేదు, అసూయ లేదు, క్రోధం లేదు, బంధం లేదు.
ఆ క్రోధము ద్వేషం వల్ల ఏమవుతుంది, తిరిగి మళ్ళా పునరపి జన్మం, తిరిగి జన్మం కూడా పుట్టచ్చు. తిరిగి జన్మం అంటే అడ్డంగానే పుడతారు, అడ్డంగానే పెరుగుతాయి. ప్రతి ఒక్కటి కూడా అంతే. క్రిమి కీటకాల వరకు నీ పక్షులు జంతువుల వరకు కూడా అడ్డంగా అడ్డంగా నిలువుగా ఏది పెరగదు. ఒక మనిషి మాత్రమే అడ్డంగా పుడతాడు, నిలువుగా పెరుగుతాడు. కాబట్టి ఉత్తమ జన్మ కోరుకుంటే మన కర్మకి మనమే బాధ్యులం. దీన్ని ఒక్క మాటలో బాబా చెప్తాడు, రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకో. ఇక్కడ నువ్వు కూర్చోవడం, ఇక్కడ కూర్చోన్నావు లే, ఆడవి కూర్చున్నావు, అక్కడే నీకు పరిమితం సీటు. ఇక్కడ కూర్చున్న ఆడికి నువ్వు నేను పొమ్మని చెప్పాను, నిన్నేమన్నా ఎందుకు కూర్చున్నావు? అది ఆడకి పోవాలా, నీ కర్మ అతని దాన్ని పిలిపించింది ఇక్కడ కూర్చోమని. అదే భాషకు అంటారు, ఈ పేపర్ ఇక్కడ ఉండాలని ముందు నిర్ణయం అయిపోయింది అంతే. ఇది ఇక్కడ ఉండాలని నిర్ణయం అయిపోయింది అంతే. ఇక్కడ కూర్చోవాలని నిర్ణయం అయిపోయింది అంతే. మీరు ఆడ కూర్చోవాలని నిర్ణయం అయిపోయింది. ప్రతి ఒక్కటి భగవద్ నిర్ణయం జరుగుతుంది అని గుర్తుపెట్టుకుంటే ఆనందం. అది చెప్పడానికి సిద్ధారూఢ స్వామి విధమైంది. అందుకని నేను నా కొడుకునే, ఇందులో ఎవరికి సంబంధమే లేదు, భూమికి సంబంధం లేదు, గాలి పంచభూతాల సంబంధం లేదు, కాలానికి లేదు, కర్మదేవతకి లేదు. నాకు నా కర్మ నేనే బాధ్యుడు. ఇంత సత్యం చెప్పేటప్పటికీ నరరూపంలో అవతరించిన సాక్షాత్తు పరమేశ్వరుడు. రెండు చెప్పుకున్నాం ఈరోజు. రెండిట్లో చూడండి ఎంతటి అర్థం ఉందో. దీనికి రెండు నాలుగైదు గంటలు కూడా చెప్పుకోవచ్చు. మన పరిణితి కొద్ది మేరే. ఈ కొద్ది మేర గుర్తుపెట్టుకుంటే జన్మధాన్యం. నాలుగైదు చెప్పారు అసలుగా మోసం మొత్తం పోతుంది. కాబట్టి ఈ సంఘటన ద్వారా మన కర్మకి మనమే బాధ్యులము ఒకటి. రెండు, మహాత్మును ఆశ్రయిస్తే ఈ సంసారం అనే ఈ సాగరంలో మనకు భయం ఉండదు, నిర్భయత్వం ఉంటుంది. అందుకని నీళ్ళలో ముంచినా కూడా అతడు బయటికి బయట బయటికి రాగలిగాడు. కాబట్టి ఈ సంసార సాగరం నుంచి మనం భయం పోవాలంటే సద్గురు పాదాలను ఆశ్రయించడం. మన జీవితానికి, మన ఆలోచనకి, మన భావాలకి మన కర్మే కారణం. అందుకే పెద్దలు ఒక మాట అంటారు, బుద్ధి కర్మానుసారణే అంటారు. విన్నారు ఎప్పుడన్నా? బుద్ధి కర్మానుసారణే. నీ బుద్ధి నీ కర్మ ప్రకారమే ప్రేరేపిస్తుంది అంతే. కాబట్టి మన కర్మ నుంచే బుద్ధి. పెద్దగా ఆలోచించలేదు. నీవు బట్టల షాపుకి వెళ్ళామనుకోండి, నాలుగు పారేస్తాం, నాకు పనికి రాలేదని. నీ బుద్ధి అది బాగా అనిపిస్తుంది, పక్క నువ్వు తెచ్చుకో, నువ్వు ఎత్తుకుంటావు దాన్ని. నువ్వు ఎత్తుకుంటేనే అట్లా ఇంకోటి చూడు అంటానే మళ్ళీ నా దగ్గర ఉంటుంది. నేను వద్దంటే మీరు తీసుకున్నారా, మీరు ఎట్టు తీసుకుంటేనే అట్లా నాకు కూడా ఒకటి చూడండి అంటాడు. వాడు చూస్తాడు, ఇప్పుడు నీదే కదా,
ఇంటికి వచ్చేసినా కూడా అది చూసుకుంటే బాగుండు, మన దగ్గర ఉంటుంది, అది చూసుకుంటే బాగుండు.
అదిగే నీకు వద్దు, అది నీ ప్రాప్తం, అది అంతే నీకు వద్దనిపించింది వీడికి, అది నువ్వు పొందావు. చిన్న చిన్న ఉదాహరణండి, మనకి జీవితం సత్యాలు కనబడుతూనే ఉంటుందండి. కాబట్టి బుద్ధి కర్మానుసారమే, కాబట్టి మన కర్మను బట్టే ఫలితం. ఇందులో ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు, ఎవరిని ద్వేషించాల్సిన అవసరం లేదు, ఎవరి పట్ల అసూయ పడాల్సిన అవసరం లేదు. ఆనందపడమే మన కర్తవ్యం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.
గురుదేవదత్త.